దేశవ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల బహుజన బిడ్డలను అన్ని రంగాలలో రాణించాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం అడుగులు వేస్తుంటే జోగులాంబ గద్వాల జిల్లాలో మాత్రం భిన్నంగా స్థానిక ఎమ్మెల్యే కనుసన్నల్లో అధికారుల తీరు నడుస్తుందని మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరితమ్మ ఆరోపించారు. స్థానిక ప్రజాప్రతినిధి కనుసన్నల్లో గద్వాల జిల్లా అధికార యంత్రాంగం పనిచేయడం విడ్డూరమని పేర్కొన్నారు.
ఎమ్మెల్యే గారు అనవసరంగా ఆయనకి సంబంధం లేని విషయంలో తలదూరుస్తూ ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల ఓట్లతో ఆయన గెలిచిండో అదే ఎస్సీ బీసీలను పక్కన కూర్చోబెట్టుకోవడం చిన్న చూపుగా భావించి గ్రంథాలయం చైర్మన్ కాబట్టి ఇటు మార్కెట్ యార్డ్ చైర్మన్ ని ఇద్దరిని కూడా కులం పేరుతో దూషిస్తూ దుర్భాషలాడుతూ వాళ్ళని అవమానించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అది గమనిస్తున్న అధికారులు కూడా ఇటు గ్రంథాలయం చైర్మన్ కూడా ఒక హోదా ఉంది, అట్లీస్ట్ ఆయనకి గౌరవం ఇవ్వాలని మర్చిపోయి ఒకరి కనసాగల్లో పనిచేస్తూ ఆయనని బయటికి లాక్కెళ్ళడం అనేది ఈ రోజు ఒక బీసీ బిడ్డగా నేను ఖండిస్తున్నాను. ఖచ్చితంగా ఇలాంటి ఆ సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా ఇటు అధికారులందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మీకు మరొకసారి సూచిస్తున్నాను. ఒకసారి గుర్తు ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల కోసం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం తెలంగాణనే కాదు ఈరోజు దేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. వాళ్ళ కోసం వాళ్ళ తోడుతో వాళ్ళ సహకరిస్తుంది. కానీ అది మర్చిపోయి కొంతమంది వాళ్ళ స్థాయిని దిగదార్చుకొని మాట్లాడే మాటలు వెనక్కి తీసుకొని మా బీసీ బిడ్డలకి మా వెనుకబడ్డ జాతులకి క్షమాపణ చెప్పకపోతే ఇటు గ్రంథాలయం చైర్మన్ గారికి అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి ఇద్దరికి కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అది చెప్పకపోతే ఖచ్చితంగా ప్రజలు దానికి తగిన శాస్తి.